Mansa, we loved your profile. Rounds అన్ని కూడా చాలా ఫాస్ట్గా క్లియర్ చేశారు. కంగ్రాచులేషన్స్. మీలాంటి క్యాండిడేట్స్ కోసం మేము చూస్తున్నాం.
Thank you sir.
No, don't call me sir, call me Kashyap.
Okay.
Before we proceed, we need to discuss a few things.
Job గురించే కదా? I've enquired it all. I'm ready for the job.
Good. కానీ డిస్కషన్ జాబ్ గురించి కాదు, నా గురించి. నా పేరు కశ్యప్, కానీ ఎంప్లాయీస్ అందరూ ఫోన్లో ఏమని సేవ్ చేసుకుంటారో తెలుసా? ఒకడు శాడిస్ట్ అని, ఇంకొకడు రాక్షసుడని, ఇంకొకడు డెవిల్ అని, ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. దానికి రీజన్ నేను పని విషయంలో చాలా పర్టికులర్గా ఉంటాను. అదేం తప్పు కాదు కదా?
No sir.
మళ్ళీ సార్.
సారీ కశ్యప్.
కానీ మీ రెజ్యూమ్లో స్ట్రెంగ్స్ అంటే హ్యాండ్లింగ్ స్ట్రెస్ అని రాశారు. Are you really that good at handling stress?
Yeah.
Are you sure? ఎందుకంటే వన్స్ you sign ఒక 3 years వరకు బాండ్ ఉంటుంది.
Absolutely.
Cool, you can sign now. Welcome to Softech family Mansa. Looking forward to work with you.
Thank you.
చూద్దాం ఎనీ డేస్ నీ ఫోన్లో నా కాంటాక్ట్ కశ్యప్ అని సేవ్ అయి ఉంటుందో.
No, it will always be Kashyap.
<laughs> Will see.
అందమా చందమా అందమంటే చందమా.
Rukku ఆగవే. అమ్మ ఎవరు చూడు.
ఎవరో టార్చర్ అటే.
అమ్మో మేనేజర్ గాడు.
ఏయ్, ఈ రోజు నీ పెళ్లి చూపులు కదే, ఈ రోజు కూడా పనా? పక్కకు పెట్టాయి.
అప్పుడు ఆయన నన్ను మొత్తానికే పక్కన పెట్టేస్తాడు.
అయినా నీకెందుకే ఉద్యోగం, మానేయచ్చు కదా.
మానేస్తా, ఇల్లు గడుస్తుందా?
పెళ్ళైనాక ఇది నీ ఇల్లు కాదు కదే.
ఒసే రుకు, నన్ను పంపించేద్దామని అంత తొందరగా ఉందేంటే నీకు? నిన్ను పైకి పంపిస్తా.
చూసావే నీ కూతురు నన్ను ఎన్ని మాటలంటుందో.
అబ్బా ఆగండి, తొందరగా రెడీ అవ్వవే, వాళ్ళు వచ్చేస్తున్నారంట.
బా యా కశ్యప్.
కాల్ ఎత్తడానికి ఇంతసేపు ఏంటి Mansa?
Kashyap, I've already told you కదా ఈరోజు నా పెళ్లి చూపులని.
That's okay, but we have an emergency. నువ్వు అర్జెంట్గా కోడ్ రెక్టిఫై చేసి బగ్స్ అని క్లియర్ చేయాలి.
Oh okay, as soon as I'm done with this I'll work on it.
But don't be late Mansa. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాను, ఆ తర్వాత will take a call. Okay?
నా పెళ్లి చూపులకి వీడు టైమర్ పెడతాడేంటి?
చైత్రి.
వీళ్ళొకళ్ళు.
అమ్మాయి మాకు బాగా నచ్చిందండి. ఎరా నీకు?
ఏమ్మా మరి నీకు?
అదే మా అబ్బాయి నచ్చాడా లేదా అని.
అమ్మాయి సాఫ్ట్వేర్ జాబే కదా చేస్తుంది.
అవునండి, నెలకు 40,000 జీతం.
పెళ్ళయ్యాక మానేస్తుంది కదా.
అమ్మా తను ఎందుకు మానేయాలి?
ఏంట్రా?
చేయాల్సిన అవసరం ఏంట్రా? ఎలా మన బిజినెస్ ఉందిగా, నీతో పాటు కలిసి చూసుకుంటుంది.
తనకు నచ్చింది చేయనిద్దాం, అర్థమైందా?
అండి, నేను మీ అమ్మాయితో పర్సనల్గా మాట్లాడచ్చా?
దాందేముంది బాబు, వెళ్ళి మాట్లాడండి.
మీకేదో అర్జెంట్ వర్క్ ఉన్నట్టుంది కదా?
యా.
అదే అబ్జర్వ్ చేస్తున్నా, కాన్స్టెంట్గా మొబైల్ టైం చూసుకుంటున్నారు కదా, సో అర్థమైంది.
Actually I need to get on a work call. మీకు పర్లేదా? లేకపోతే మా మేనేజర్ నా ప్రాణాలు తీసేస్తాడు. So sorry.
It's okay, మీరు కాల్ జాయిన్ అవ్వండి.
Thank you. Yeah Kashyap.
Mansa, our clients are here. They want to discuss something with you.
Sure, please go on.
At the microservice level, that is your network level, whatever.
Mansa, what is that noise? <laughs>
I'm so sorry Kashyap.
ఉండు. అమ్మా,
ఏమైందిరా?
తన ఆఫీస్ కాల్లో ఉంది.
ఇప్పుడు ఆఫీస్ కాల్ ఏంట్రా?
ఆంటీ ఆంటీ మీరు కూర్చోండి, కాల్ అయిపోయి తనే వస్తుంది.
బాబు, నేను వచ్చి మాట్లాడుతా.
అది కాదురా.
అమ్మా, 10 minutes ఎవ్వరూ ఏం మాట్లాడొద్దు. ఏం కావాలి? చార్జరా ఎక్కడుంది? ఓకే ఓకే.
మీరు కూడా జాబ్ చేస్తారండి? ఓ
ఆంటీ, తన ల్యాప్టాప్ చార్జర్ ఎక్కడుంది?
ఇంకా పెళ్ళే కాలేదు అప్పుడే.
బామ్మగారు కొంచెం.
ఇంకా పెళ్ళే కాలేదు అప్పుడే పనులు చెప్తుందా?
అదేం లేదు బామ్మగారు. ఎక్కడుందండి చార్జర్?
ఇప్పుడే తెస్తా నాగబాబు.
రే, ఏమైందిరా? చూసావా?
ఇదిగో తీసుకో.
I understand. Yeah. Please just send me the document across. I'll have a look. Yeah. అమ్మయ్యా, I'm so sorry.
No, it's okay.
I know, చాలా రూడ్గా ఉండింది.
అయ్యో, రూడేం లేదు, you so dedicated అని అర్థమవుతుంది. అయినా ఇవాళ పెళ్లి చూపులు కదా, లీవ్ పెట్టలేదా?
ఇవ్వలేదు, టెస్టర్ని కదా, ఎప్పుడు అవైలబుల్ ఉండాలి.
టెస్టింగ్ అంటే?
డెవలపర్ క్రియేట్ చేసిన ప్రోగ్రామ్ అంతా సరిగ్గా ఉందా లేదా అని టెస్ట్ చేయాలి. అందులో ఏమైనా బగ్స్ ఉన్నాయేమో చూడాలి.
ఓ, సాఫ్ట్వేర్ గురించి అస్సలు ఐడియా లేదు. టార్చర్ మాత్రం బాగానే ఉంటుందని విన్నాను, ఇప్పుడే చూస్తున్నా.
ఇదేం చూసావు? ఇది జస్ట్ 1% మాత్రమే. మా కశ్యప్ పెట్టే టార్చర్ చూస్తే మామూలుగా ఉండదు.
కశ్యప్
మా మేనేజర్.
జాగ్రత్త, గత 2 yearsగా మనకి చాలా ఇంపార్టెంట్ క్లయింట్ వీళ్ళు. Mansa, are you leaving already?
Yeah, it's 6.
ఇదేమన్నా స్కూలా బెల్ కొట్టంగానే బయలుదేరి వెళ్ళిపోవడానికి? We have some important work now.
నేను లాగౌట్ చేసేసాను.
Come on Mansa, don't talk like a kid. నేను మీకు ముందే చెప్పాను, వర్క్ ఉన్నప్పుడు ఎంత లేట్ అయినా ఆఫీస్లోనే ఉండాలని.
యాక్చువల్లీ నేను చాలా దూరం వెళ్ళాలి.
అయితే క్యాబ్ బుక్ చేసుకో Mansa, company will reimburse you. ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పకండి నాకు ఇంకొకసారి. Get back to work.
Okay. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ పని చెప్తూనే ఉంటాడు సేడస్ నా కొడుకు.
ఆ?
Sorry sorry.
పర్లేదు, నాకు అమ్మాయిలు బూతులు మాట్లాడితే ఇష్టం. ఇంకా తిట్టండి పర్లేదు.
మా మేనేజర్ని తిట్టడానికి ఎన్ని బూతులైనా వస్తాయి నాకు.
<laughs>
బై the way thanks ఇందాక నన్ను డిఫెండ్ చేసినందుకు. I really need this job. అమ్మని బామ్మని చూసుకోవడానికి ఇంకెవరూ లేరు. I know పెళ్ళైన తర్వాత అమ్మాయి సంపాదనంతా అత్తారింటికే వెళ్ళాలని, కానీ I really want be there to support my family.
Yeah C, నాకు బిజినెస్ నుంచి ఎంత కాదన్నా బాగానే వస్తుంది, అది మనందరికీ సరిపోతుంది. నీ శాలరీ మొత్తం మీ అమ్మగారికి ఇచ్చేయచ్చు.
Thank you. మీరు నాకు బాగా నచ్చారు. ఇంతకీ మీ పేరేంటి?
ఓ, నా పేరు కూడా రిజిస్టర్ అవ్వలేదా?
So sorry.
నందు.
మానస.